Welcome to star nine news.
నియోజకవర్గ అభివృద్ధికి కట్టుబడి పనిచేస్తానని అన్నారు అశ్వరావుపేట ఎమ్మెల్యే జారే ఆదినారాయణ. ఆదివారం ఊటుపల్లి గ్రామ పంచాయతీలో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. గ్రామానికి రోడ్డు వేసిన తర్వాతే గ్రామంలో అడుగు పెడతానని చెప్పి ఇచ్చిన మాట నిలబెట్టుకున్నానని అన్నారు. గ్రామాల అభివృద్ధి కొరకు సుమారు ఐదు కోట్ల రూపాయలు మంజూరు చేయించానని అన్నారు. గ్రామంలో ఉన్నటువంటి అన్ని సమస్యలు తీరుస్తానని, అన్ని సౌకర్యాలు కల్పిస్తానని, మంచిగా చదువుకొని శాస్త్రవేత్తలుగా తయారై ఈ ప్రాంతానికి ఉపయోగపడాలని, ఎవరు కూడా ఇతర ప్రాంతాలకు వలస వెళ్లకుండా ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఊటుపల్లి కాంగ్రెస్ పార్టీ నాయకులు, మాజీ డీసీసీ అధ్యక్షుడు కట్టా శివ, కాంగ్రెస్ పార్టీ జిల్లా ఇన్ఛార్జ్ పర్సా వెంకట్, మానికల సత్యం, పోట్ల వెంకటేశ్వరరావు, పిట్టల చిన్న పిచ్చయ్య, మూడో జగన్నాథం, మానికల్ సోమయ్య తదితరులు పాల్గొన్నారు.
కాబట్టి ఇలాంటి కార్యక్రమంలో భాగంగా అదేవిధంగా ఈరోజు నేను ఐదు కోట్ల రూపాయలు ఎన్ఆర్ఈజీఎస్ కింద శాంక్షన్ స్పెషల్ బడ్జెట్ దాన్ని నాకు కావాలని నేను అప్పీల్ చేయడంతో ఐదు కోట్ల రూపాయలు నాకు స్పెసిఫిక్గా రాష్ట్రంలో నాకు తెలిసి బహుశా నాకే ఇచ్చినట్టున్నారు, ఎక్కడ లేదు. అది రెండు మండలాలే పెట్టా, ఒకటి ములకల్పల్లి, ఇంకొకటి అన్నపరెడ్డిపల్లి. అక్కడ రెండు కోట్ల యాభై లక్షలు ఇచ్చిన, ఇక్కడ రెండు కోట్ల యాభై లక్షలు ఇచ్చిన, రెండు మండలాలకి పంచిన, ఐదు మండలాలు రెండు మండలాలకి ఇచ్చిన. వాటికి వాటికి ముందు ముందు తరాల్లోనే వాళ్ళకి ఇచ్చిన, ఏది చెండుగుండు ఇచ్చిన, దంపేట ఇచ్చిన, అసలుపేట ఇచ్చిన మొదటి బడ్జెట్లో. ఇది నాకు వెలితగా ఉంది, ఆల్రెడీ పది కోట్లు అక్కడ సేవ్ చేసిన. ఇంకా నాకు రెండింటికి ఇంకా రెండున్నర కోట్లు ఇంకా నాకు సుమారు నాకు అది ఇవ్వంగా కూడా అది ఇవ్వగా కూడా నాకు ఇంకా డెబ్బై తొమ్మిది లక్షలు ఉంటే మళ్ళీ నేను కొన్ని గ్రామాలు కలిపిన, మళ్ళీ ఇక్కడ అక్కడ కొన్ని గ్రామాలు కలిపి ఈ ఐదు కోట్లు మాత్రం పూర్తి చేసిన. ఇది అదేవిధంగా ఈ గ్రామానికి రావాలనిపించినప్పుడు మీరందరూ కూడా ఇక్కడే లోపలికి సార్ మాకు నడుస్తూ ఉంటే రాళ్ళు గుచ్చుకుంటున్నాయి, ఆ బండి రాలేకపోతా ఉంది, ఏంది సారు అని మీరందరూ ఈ ఊరు నన్ను ప్రశ్నించిండు. నేనేం చెప్పినా, నేను మీ ఊరు రావాలంటే తారు పోసిన తర్వాత మీ ఊరు వస్తానని మాట ఇచ్చిన, తారు పోసిన తర్వాత మీ ఊరు వచ్చినా. నేను అంతకుముందు రెండు పెళ్ళిళ్ళకి వచ్చాను, నా దగ్గరికి రమ్మని చెప్పి నేను రాలే. ఎందుకంటే ఎందుకు రాలేదంటే మళ్ళీ నన్ను ఖచ్చితంగా మీరు అడుగుతారు, అందుకని మాట ఇచ్చా కాబట్టి నేను రానని అంటే వస్తానని చెప్పినా కానీ మాట వచ్చేస్తానని చెప్పిన. ఎందుకు రాలేదంటే రోడ్డు మాట ఇచ్చిన, మళ్ళీ స్పెషల్ బడ్జెట్ కింద మళ్ళీ నేను దాన్ని శాంక్షన్ చేసి, సరే గతంలో అది శాంక్షన్ అయినా మళ్ళీ స్పెసిఫిక్ బడ్జెట్ మనమే కేటాయించాలి, మన నుండే కేటాయించాలి. ఆ బడ్జెట్ మళ్ళీ ఎలకెట్ చేసిన, ఆ రోడ్డు పోసిన తర్వాత వస్తానని చెప్పి రోడ్డు పోసి మీ దగ్గరికి వచ్చిన. నేనెంత బాధ్యతగా ఉంటానో మీరు కూడా అంతే బాధ్యతగా ఉండాలి, మీరెంత బాధ్యతగా ఉండారో నేనంత బాధ్యతగా ఉంటాను. కానీ మీలో మార్పు జరగాలి, మీరు ఆలోచన విధానం జరగాలి. మనం చిన్న గూటి పక్షులం, చిన్న అందరు నిరుపేద వాళ్ళం, కాస్త కోస్త అభివృద్ధి చేయాలని చూస్తా ఉన్నా. అది మీరందరినీ సహాయ సహకారాలు అందించండి. మీరు అక్కడెక్కడో వెళ్ళి శాస్త్రవేత్తలు కాకండి, ఇక్కడ శాస్త్రవేత్తలు తయారవ్వాలి గ్రామస్తులు. అది నా అది నా కోరిక, నాకు ఆకాంక్ష.
కాబట్టి చక్కగా ముందుకెళ్దాం. వచ్చే వచ్చే సంవత్సరం నుండి ఎవరు కూడా ఈ గ్రామం నుండి నాకు వేరే ప్రాంతాలకు తరలి వెళ్ళొద్దని నేను కోరుతా ఉన్నా. వెళ్ళకుండా ఉండటానికి మీకు కావలసినటువంటి ఏదైతే ఉన్న స్కీమ్స్ ఉన్నాయో ఆ స్కీమ్స్ని మీ దగ్గర నేను రచ్చబండ కార్యక్రమం ద్వారా వచ్చే నెల పది నుండి ఇరవై ఐదో తారీఖు లోపల మీ గ్రామంలో నేను రచ్చబండ కార్యక్రమం పెడతా ఉన్నా. ఎప్పుడు పెడతాను అంటే ఇల్లు కావాలి, తర్వాత రేటు కావాలి. ఇవి రెండు నాకు అయిన తర్వాత ఈ నెల ముప్పై ఒకటో తారీఖు లోపల ఇవన్నీ మీకు పోసేస్తారు. ఎక్కడ కూడా పెండింగ్ ఉండదు. ఈ ఓన్లీ పది రోజుల్లో క్లోజ్ చేస్తారు. పది పదిహేను రోజుల్లోనే క్లోజ్ చేస్తారు. పది పదిహేను రోజులు క్లోజ్ చేస్తారు. వచ్చే నెల ఇరవై ఐదు కల్లా ఏమైతాయి, ఇల్లు కూడా మీ తయారైతాయి. అవును కదా, ఇల్లు కూడా అవుతాయి. కాబట్టి బ్రహ్మాండంగా తయారైతాయి. రోడ్డు అవుతుంది, ఇల్లు అవుతుంది. తర్వాత మీకు కరెంటు కూడా ఫెసిలిటీ చేస్తా. అలానే మీ యొక్క ఇంటి పరిసరాలు కూడా ఎవరికి వాళ్ళు కూడా మన అనుకున్న భావనతో ఇక్కడ ఉండాలి, ఇక్కడ చేయాలి, మీరు చేయాలి అన్ని. తర్వాత మీకు ఒక చిన్న కమ్యూనిటీ హాల్ కూడా ఇస్తా. కమ్యూనిటీ హాల్ చక్కగా కూర్చొని మాట్లాడుకోవటం, ఒక షెడ్ లాంటిది ఏదైనా చక్కగా పెట్టుకుని మాట్లాడటం నేను అది కూడా మీకు ఇస్తా. సాయంత్రం పూట ఇద్దరు గొడవ అయినప్పుడు లేకపోతే ఏదో ఒక పంచాయతీ కూర్చుంటారు కదా, అది కూడా చిన్నది ఒక కమ్యూనిటీ హాల్ కూడా ఇస్తా. ఉండాలి, నేను నేను ఇస్తా.
ఒక్క బోర్ కావాలి సార్, బోరు కావాలి, నీళ్ళు రావాలమ్మా.
పంచాయతీలో కూర్చొని ఉంటారు అమ్మా, నీళ్ళకి ఇబ్బంది లేదు. అలానే రైట్, ఒక మీకు ఆల్రెడీ ఒక బోర్ వేయించినట్టున్నాను, అది మీకు ఎప్పుడు కూడా వేయించలేదు, నేను వేయించిన బోర్ వేయించిన.
అది
రైట్, ఓకే. ఇప్పుడు సరిపోలేదు, ఇంకోటి పెట్టించండి, ఇబ్బంది లేదు. నా దగ్గర ఫండ్ ఉంది, మన ఇచ్చాము. అవునా, అవును, హ్యాండ్ బోర్ ఇచ్చినాము, కొత్త మోటార్ కూడా శాంక్షన్ ఇచ్చినాము. జియాలజిస్ట్తో కొంచెం మంచిగా పెట్టి పెట్టించండి.
అది.
మళ్ళీ మీరు ఆ జియాలజికల్తో లేకుండా మీరు పెట్టానుకున్నా జియాలజిస్టులు మళ్ళీ ఇబ్బంది అవుతుంది. అది చూసి చక్కగా ప్యాక్ చేసుకుని మంచిగా పెట్టుకోండి. ఓకే, మరి ఎందుకంటే మళ్ళీ ఎక్కడ పెడితే ప్యాక్ ఇబ్బంది అవుతాయి. రైట్ పెద్ద, ఇంకా మళ్ళీ మనం అందరం కూడా మళ్ళీ కలుసుకుందాం.